అవునా కదా? మనం కట్టినాము అంటే అది ఏదో ఒక రోజు ప్రాబ్లం రావచ్చు. ఇప్పుడు చెప్పారు సార్కి లక్ష, ఆయన లక్ష, 7 లక్ష, ఇప్పుడు నాది 18 లక్షలు. మాకు వచ్చిన ఇన్కాన్ని చూసి మీరు కట్టట్లే. ఇక్కడ మీరు మనిషికి 10,000 కట్టిన అనుకో, మాలాగా మీకు డబ్బు వస్తుందని మీ 10,000 ఏదో ఒక రోజు రూపాయి కూడా కట్టట్లేదు కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమి. ఎందుకు భయపడుతున్నారో తెలియదు. చాలా మంది వీళ్ళు ఎంట పడుతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. వెస్టీజ్ అంటే ఏంటి? ఒక ప్రోడక్ట్ కంపెనీ. ఇందులో జాయినింగ్ ఐడి ఫ్రీ. సురేష్ సార్ చెప్పినట్టుగా 3 తరాలకి డబ్బు ఇచ్చే ఐడి ఫ్రీగా ఇస్తా ఉంది. మనం ఏమో ఆలోచిస్తున్నాం. ఈరోజు ఒక 5-10 మినిట్స్ మాట్లాడడానికి డాక్టర్కి ఓపీ కట్టాలి, ఫీజు మినిమం 500, 1000, 1500 ఉంటుంది. అవునా? ఇక్కడేమో 3 తరాలకు సంపాదించుకోవడానికి ప్రొడక్ట్లు వాడుకో, బాగుంటే నలుగురికి చెప్పి నెట్వర్క్ తయారు చేసుకో, డబ్బు వస్తుంది. ఎంత చెట్టు కొంత గాలి అంటారు కదా మన పెద్దలు, అట్లనే ఇక్కడ కూడా ఎంత టీం చేసుకుంటే అంత డబ్బు వస్తుంది. ఇప్పుడు నాకు ఎక్కువ డబ్బు ఎందుకు వస్తుంది? ఎక్కువ టీం పెద్దగా అయింది కాబట్టి. నేను ఈ కంపెనీలో జాయిన్ చేసింది నలుగురిని, 4 మెంబర్స్. 2017లో మీటింగ్కి వెళ్ళి విన్న తర్వాత ప్రొడక్ట్లు వాడాలి ఫస్ట్. ఈ కంపెనీలో ఎంత కొనాలి? ప్రతి మనిషి ఒక 10,000 15,000 కొనాలి అంటే ఏదో తిరకాసు ఉంటుంది. 10,000 15,000 మనిషి మనిషికి అంటగట్టి అమ్మి కనపడకుండా వెళ్ళిపోద్ది ఒకరోజు. ఇది ఇంత కొనమని చెప్పట్లా, మనకి ఎంత అవసరం ఉంటే తీసుకోవాలి. ఏ ప్రోడక్ట్లు ఉన్నాయి వెస్టీజ్ బ్రాండ్ కింద? అగ్రికల్చర్ ఉన్నాయి, వ్యవసాయానికి సంబంధించి. మీకు 10-20 ఎకరాల పొలం ఉంది, ఒక ఎకరా వాడండి. 100 ఎకరాలు ఉన్న ఎకరాకే వాడండి. 1500 1600 పెట్టుబడి వాడి రిజల్ట్ మంచిగా ఉంటే మిగతా వాడండి. బాగా రిజల్ట్ లేదు ఆపేయండి. మేము చాలా మంది రైతులకు ఇచ్చినా బాగుందని చెప్తున్నారు. ఎకరా 2 ఎకరాలకు ఇస్తే ఈరోజు 10, 20, 30 ఎకరాలకు వాడుతున్నారు, మంచిగా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు ఆ రైతుకు మనం చెప్పకపోతే కళ వస్తుందా వెస్టీజ్ వాడాలని? చెప్తేనే కదా. ఒక మంచి మార్గం, మంచి విషయం చెప్తేనే తెలుస్తుంది. అట్లాగే కొంతమంది రైతులకి ఈ కంపెనీలో ప్రొడక్ట్స్ ఉన్నాయి, వ్యవసాయం ఉన్న వాళ్ళకి. లేదు మీకు పొలం లేదు, వాడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ప్రొడక్ట్స్ ఉన్నాయి, కుకింగ్ ఆయిల్, పేస్ట్, టీ పొడి, షాంపూ, హెయిర్ ఆయిల్, జనరల్ ప్రొడక్ట్స్. ఇంకా కొన్ని హెల్త్కి సంబంధించి ఉన్నాయి, kidney stones, gas trouble, thyroid, migraine. So ఇది మెడిసిన్ కాదు, ఒక ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. ఈ రోజే మనల్ని కొనమంటే మనం ఆలోచించాలి, అవునా కాదా? గ్యాస్ ట్రబుల్ ఉన్నాయి, నీకు వాడాలనిపిస్తే వాడండి, లేదు అంటే ఆపి. మా కంపెనీలో జాయిన్ అయినావు కాబట్టి ఇవన్నీ కన్ఫామ్గా వాడాలి, కంపల్సరీ రూల్ ఏమి. చాలా మంది వాడిన వాళ్ళు చెప్తున్నారు, అయ్యా నాకు 4-5 ఇయర్స్ నుంచి గ్యాస్ ట్రబుల్ ఉండేది, వెస్టీజ్ లేక వచ్చి ఒక 2 మంత్స్ వాడిన తర్వాత ఇప్పుడు నాకు కంప్లీట్ తగ్గింది అంటున్నారు. కొంతమంది 10 mm 12 mm kidney stone ఉంది, వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడిన తర్వాత తగ్గింది అంటున్నారు. ఒక వ్యక్తి నమ్మకం లేదు, తగ్గలే హాస్పిటల్లో చూపించుకుంటున్నాడు. మీ ఇష్టం, మీరు హాస్పిటల్లో చూపించుకుంటారంటే హాస్పిటల్లో చూపించుకోండి, యూజ్ చేస్తామంటే యూజ్ చేయండి. నేనైతే స్టార్టింగ్లో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, వ్యవసాయం కూడా లేదు, నాకు పొలం లేదు, అగ్రికల్చర్. జనరల్గా ఇంట్లోకి కుకింగ్ ఆయిల్, టీ పొడి, పేస్ట్, షాంపూ, సోపు ఇట్లాంటి జనరల్ ప్రొడక్ట్స్ 2000 కొనుక్కున్నాను మీటింగ్ విన్న తర్వాత.
5 నెలలు భయపడుతూ ఉన్నా. మీటింగ్ ఉన్న తర్వాత ప్రోడక్ట్లు తీసుకున్నా. సో కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది స్టార్టింగ్ ఎంఆర్పి చూసి. మనం ఎక్కువ బయట ఎంఆర్పి రేటే కడతాం కదా, ఇది కూడా 2000 ఎంఆర్పి. మనకు డిస్కౌంట్ ఇస్తున్నాడు కొంత, 250 రూపీస్ డిస్కౌంట్. 1750కే ప్రోడక్ట్లు ఇస్తున్నాడు, బిల్ ఇస్తాడు, ఒక 50 రూపీస్ క్యాష్ మళ్ళీ మన అకౌంట్ పడుతుంది. 250 డిస్కౌంట్, ఒక 50 క్యాష్, 300 తీసేస్తే 2000 ఎంతకు వచ్చినట్టు? అందరూ మాట్లాడాలి, ఎంతకి?
1700, 1700, 1700.
ఎంఆర్పి చూసి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనుకున్నా, మనకే డిస్కౌంట్ రూపంలో వచ్చింది. ఈ కంపెనీ ఉద్దేశం ఏంటంటే ఎవరు వాడితే వాళ్ళకు డిస్కౌంట్ ఇస్తున్నారు. బయట కంపెనీలు ఎట్లుంటాయంటే ఈ వాటర్ బాటిల్ ఎంత? 20 రూపాయలు. 5 బాటిల్ కొంటే 100 ఇవ్వాలా, 80 85 ఇవ్వమంటే ఇస్తారా?
ఇవ్వరు.
ఇస్తారా సార్? ఇవ్వరు కదా. ఇది తయారు దగ్గర ఎంత పడవచ్చు?
5 రూపాయలు.
అంటే 5-6 రూపీస్ అయినా. 6 రూపీస్ ఇంటూ 5 బాటిల్స్ అంటే 30 రూపాయలు తయారవుతుంది. 100కు మనకు అమ్ముతున్నారు, 10 రూపాయలు కూడా మనకు తగ్గేవారు, అవునా కదా?
ఎస్.
మధ్యలో ఎవరికో పోతుంది. రామరాజు షర్టు 1000 రూపాయలు పెట్టుకుంటాం, 250 300కి అది ఫ్యాక్టరీ దగ్గర. మధ్యలో 600-700 పోతాయి, వాడే వ్యక్తికి తగ్గేవాడు. థమ్స్అప్ బాటిల్ 2 లీటర్ 100 రూపాయలు పెట్టి కొనాలి, అది 20 రూపాయలకే తయారవుతుంది. 80 రూపాయలు మధ్యలో పోతుంది. మనకెవరు? ఎవరో నాగార్జున, మహేష్ బాబు, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ, సాక్షి టీవీ. అమ్మా ఎవరమ్మా ఫోన్ మాట్లాడుతుందా? ఏ అడ్వర్టైజ్మెంట్ ఈ కంపెనీకి ఉందా? మహేష్ బాబు, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ ఎవరికైనా ఇస్తుందా? నేను పెద్ద తోపునన్నా ఇవ్వదు, నువ్వు కొనుక్కుంటే డిస్కౌంట్ ఉంది, అవునా కదా? నువ్వు వాడినందుకు డిస్కౌంట్ ఇస్తుంది. నీ ద్వారా 10 మందికి చెప్పి వాళ్ళని తీసుకొచ్చి కొనిపించి మీటింగ్లో కూర్చోబెట్టి నెట్వర్క్ పెరిగితే సేల్ పెరుగుతుంది. నేను 2000 కొన్నా, నాకు 100 మంది అయ్యారు, బిజినెస్ పెరుగుతుందా లేదా?
ఎస్.
200 మంది అయినా పెరుగుతుందా లేదా? నాకు స్టార్టింగ్ లో 2000తో నా జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు నా మంత్లీ 10 కోట్లు దాటింది సేల్స్, నా టీమ్ సేల్స్ 10 కోట్ల రూపాయలు. సో జర తెలివితో చేసే పని ఇది, అవునా కాదా? ఒక ఎకరా ఉన్న వ్యక్తికి 40 బస్తాలు పండి ఒడ్లు, 100 ఎకరాలు ఉన్న వ్యక్తికి ఆయన కూడా 40 పండాలి మన రూల్ ప్రకారం అయితే. నాకు 40 పండి కాబట్టి నీకు 40 పండాలి. 100 ఎకరాలకు లెక్క వేయండి ఎన్ని లోడ్లు అవుతాయి? Man power is money power. ఇది కొత్త బిజినెస్. మనం చిన్నప్పటి నుంచి మనకు తెలిసిందండి ఉద్యోగం చేయటం, చిన్న చిన్న బిజినెస్ చేయటం, అవునా కాదా? ఈరోజు ఏదైనా ఒక షాప్ పెట్టిన ఒక 5-10 లక్షలు పెట్టి ఎంత వస్తుంది నీకు? 10 లక్షలు పెట్టి బిజినెస్ పెడితే నెలకి రెంట్లు అన్నీ పోయి ఒక 50,000 మిగిలేసరికి కింద పైన అవుతుంది, అవునా కాదా? ఆ 50,000 మళ్ళీ ఇంటి రెంట్, తినడానికి, పిల్లల ఫీజు, ఉండటానికి, మధ్యలో ఏదైనా హాస్పిటల్ అవో ఇవో పడితే మళ్ళీ అప్పులు తెచ్చుకోవాలి. చిన్నప్పుడే నేర్పిస్తారు మనకి, 8లో 9 పోకుండా ఏం చేయాలా?
అప్పు తీసుకోవాలి.
సగటు మనిషి అందరూ అప్పుల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరు తీసి మీకు మామూలుగా అయితే అప్పులు చెప్పరు, కానీ ఇంట్రాగేషన్ చేయాలి. సిఐడి పెట్టి ఇంట్రాగేషన్ చేస్తే అప్పులు బయటపడతాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు 90% అప్పులే ఉంటాయి బయట. నేను అప్పుల్లో నుంచి వచ్చిన, నాకు తెలుసు కదా మధ్య తరగతులు ఎట్లా ఉంటుంది. 4 అడుగులు ముందుకు పోతే 6 అడుగులు వెనక్కి వచ్చి పడతాం మనం. ఎందుకో తెలియదు మరి, బండి నడవనప్పుడు అప్పే చేయాలి కదా. మనం కూడా అప్పులు లక్ష లక్షలు చేయలే, 1 లక్ష రూపాయలు చేస్తే చాలు, అదే 10 లక్షలు అయిపోతుంది.
సో ఈ విధంగా మన జీవితాలు అక్కడే కొట్టుకుంటా ఉన్నాయి. చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు, ఏ పని చేయట్లే, ఉద్యోగం కోసమే పోరాడుతున్నారు. కొంతమంది ఉద్యోగం వస్తే పెళ్లి చేసుకోవాలని ఉన్నారు. ఇప్పుడు ముదిరిపోయిన బెండకాయలు లాగా ఉన్నారు, ఉద్యోగాలు రాలేదు, పెళ్లిళ్ళు కాలేదు. ఇప్పుడు ఎవరు ఇచ్చే పొజిషన్ కూడా లేరు చాలా మంది. ఉద్యోగం ఎక్కడుంది? ఉద్యోగం 5,000 టీచర్ పోస్టులు కనుక ఇప్పుడు నోటిఫికేషన్ గవర్నమెంట్ వేస్తే 5 లక్షల మంది అప్లై చేస్తారు. మా కుమార్ సీనియర్ నన్ను వచ్చాడు ఇక్కడ నిరుద్యోగిగా, కానీ పాప పోరాడి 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 అలసిపోయి కూర్చోన్నాడు. ఒకరిని కాదు సార్, కొన్ని లక్షల మంది ఉద్యోగాల కోసం చూస్తున్నారు. 5,000 ఉద్యోగాలకి 5 లక్షల మంది అప్లై చేస్తే వచ్చేది ఎంతమందికి? మాట్లాడరు అందరూ, చేయొద్దు.
5,000 మంది. 5,000 మందికే.
ఎంతమందికి?
5,000 మందికి.
ఎంత కష్టపడ్డా 5,000 మందికి 4,95,000 మంది మళ్ళీ తిరుగుముఖం అవరగడ్డ పోరు, కోచింగ్ తీసుకోరు, మళ్ళీ వచ్చి ఇంటికి రాలేదు. మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక నోటిఫికేషన్ వేస్తారు. ఈసారి మెగా డిఎస్ఓ బొగా డిఎస్ఓ వేస్తారు, మళ్ళీ ఒక 20,000 పోస్ట్ చేస్తారు అనుకుందాం. మళ్ళీ ఎంతమంది రాస్తారు? రాసేది మళ్ళీ 5-6 లక్షలు వేస్తారు. మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు కదా పుట్టినోడు, మళ్ళీ ఒక 5-6 లక్షలు రాస్తారు, మళ్ళీ 20,000 వస్తాయి, మళ్ళీ 4,80,000 మళ్ళీ ఇంటికి రావాలి. అందరి ద్రాక్ష అయిపోయింది ఉద్యోగం. చాలా మంది మనకు అది ఒకప్పుడు ఉద్యోగం, ఇప్పుడు ఉద్యోగం కన్నా మించింది చాలా వచ్చింది. తెలివితో ఆలోచిస్తే అవునా కాదా? ఎంత హ్యాపీగా ఉంది చూడండి ఇక్కడ. ఒకవేళ నీకు టీచర్, కానిస్టేబుల్, కండక్టర్ జాబ్ వచ్చింది, 30 సంవత్సరాలు చేయాల్సిందే కదా డ్యూటీ. నేను గవర్నమెంట్ ఉద్యోగం 5 లక్షల మందిలో 5,000లో నేను ఒకరిని గవర్నమెంట్ జాబ్ కొట్టానని నీకు స్కూల్కి పోకుండా పైసలు ఏమైనా ఇస్తారా? డ్యూటీ చేయాల్సిందే. ఒక 10 సంవత్సరాలు కష్టపడి డ్యూటీ చేసినావు, 11వ సంవత్సరం ఒక సంవత్సరం రెస్ట్ తీసుకుంటానంటే శాశ్వతంగా తీసుకోమంటారు రెస్ట్. నువ్వు ఒక్క సంవత్సరం రెస్ట్ చేద్దాం. ఏం చేయాలి? ప్రొడక్ట్లు వాడు ఫస్ట్. లక్షలు కోట్లు అవన్నీ తీసి పక్కన పెట్టు, ముందు ప్రొడక్ట్లు వాడి ఒక 4-5 మీటింగ్కి రండి. ఈ హాల్లో చాలా మంది మేము 1 ఇయర్ నుంచి అడుగుతుంటే రాలా, మీటింగ్కి రాలేదు కాబట్టి దీని విలువ తెలియలే. మీటింగ్కి వస్తే అర్థమవుతుంది వెస్టీజ్ ఎవరు చేస్తున్నారు, ఏంటి దీని యొక్క పవర్ ఏంటని. ఇప్పుడు చిన్న బాబు మనం ఒక 2,000 రూపాయలు నోటీస్ కింద వేసి దాన్ని తొక్కుతాడు, తెలిసా తెలియక?
తెలియక.
మరి మీకు కూడా తెలియకనే చూద్దాం చేద్దాం అంటారు, వెస్టీజ్ యొక్క పవర్ తెలియక. అందుకే జర మీటింగ్కి వస్తే గ్రహాలు పోతాయని మేము మీటింగ్కి రమ్మంటాం. మీరు ఏమొస్తారు మీటింగ్కు? చాలా మంది బిజీగా ఫీల్ అవుతున్నారు మీటింగ్కి రమ్మంటే. తెలుసుకోవడానికి ఒక్కసారి చూడండి, జస్ట్ 1 ఇయర్ అప్పుడు మిమ్మల్ని అడిగినాం, ఆ రోజు మీటింగ్కి వచ్చి దీన్ని జర గట్టిగా పట్టుకుంటే ఈ రోజు మరో తిరుమల లాగా 1,00,000 కోటేశ్వర లాగా 1,30,000 సురేష్ సార్ లాగా వచ్చేవాళ్ళ కదా? వెస్టీజ్ ఎవరిదంటే జెండా పట్టుకున్న ప్రతి బిడ్డకు హక్కు ఉంది వెస్టీజ్లో గెలిచే హక్కు. అందరికీ ఈ హాల్లో ఇప్పుడు సుమారు ఒక 300 మంది ఉన్నాం కూర్చొని. 300 మందిలో నేను 10 మందికే సక్సెస్ ఇస్తానని ఏమైనా విషయం చెబుతుందా? 300 మంది గెలిచే అవకాశం ఉందా లేదా? ఈడ పని చేయం మనం. ఆడ ఉద్యోగం రాని కాడ పోయి కొట్టుకుంటాం దాన్ని పట్టుకొని. అందుకోసం ప్రజలను చైతన్యం చేయడం కోసం కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. మేము మారినాం. నెలకు 18 లక్షలు నాకు. Thank you, thank you, thank you. వద్దు, నాకు వినండి, నేను వెస్టీజ్ లేక రాకుంటే నా లైఫ్ ఎట్లుంది? నాది అతుకులు అతుకులు కొంతే కదా. సాలి సాలనటువంటి జీవితం, ఒక కోరికలు, డ్రీమ్స్, గోల్స్ అంటే ఏమి తెలియదు అసలు. ఎందుకు పెట్టుకోవాలి కూడా, ఎందుకో తింటున్నాం, తిరుగుతున్నాం అందరిలాగా. మేము కూడా టైం పాస్ కావట్లేదు అనుకుంటే వాళ్ళు. ఇప్పుడు టైం లేక అల్లాడుతున్నాం. నెలలో 24, 30 రోజులు ఉన్నాయి. 35 రోజులు పెడితే బాగుండు నెల అనుకుంటున్నాం. సరిపోవట్లే మాకు 30 రోజులు పనిచేసినా కూడా. చిన్న స్థాయి నుంచి వచ్చి 2017లో ఈ జెండా పట్టుకొని దీంట్లో ఫ్యూచర్ ఏముందో చూసి దీని ద్వారా సమాజానికి మంచి జరుగుద్ది మనతో పాటి అని ఆ రోజుల్లో నమ్మి పనిచేస్తే ఈరోజు నేను ఒక్కనే బాగుపడలేదు, నా గాలి తగిలిన వాళ్ళందరూ కొన్ని వందల మంది బాగుపడ్డారు, వేల మంది బాగుపడ్డారు. దీనికి ఏజ్తో, ఎడ్యుకేషన్తో, ఎక్స్పీరియన్స్తో సంబంధం. హైదరాబాద్లో మన టీం నుంచి ఒక ఆయమ్మ, స్కూల్ ఆయమ్మ, 6-7 వేలకు చదువు లేదు, 2వ క్లాస్ చదువుకున్న ఆయమ్మ వచ్చి 3-4 సంవత్సరాలు మా గాలి తగిలితే ఈరోజు నెలకి 4 లక్షలు పైన తీసుకుంటుంది ఒక ఆయమ్మ. ఇట్లా చెప్పుకుంటూ పోతే నైట్ అంతా ఉండేది సక్సెస్ స్టోరీ. ఇప్పుడు అంత టైం మీకు లేదు, నాకు కూడా లేదు. చూసేవాళ్ళు చూస్తున్నారు, చేసేవాళ్ళు మీరు కూడా ఎక్కడైనా ఆపండి, చూసింది ఆపి జెండా పట్టుకొని చేద్దాం. మనం ఉండొచ్చు, పోవచ్చు. ఎస్ఆర్ ఎవరు శాశ్వతంగా రాలే భూమి మీదకి, ఎవరైనా ఏదో ఒకరోజు పోవాల్సింది. ఒక 2 ఇయర్స్ తర్వాత పోతే ఏంటి మన లైఫ్? నేను క్వశ్చన్ చేసుకున్న వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత ఎక్కడో ఒక మీటింగ్లో ఎవరో ఒక లీడర్ చెప్తున్నాడు, పేదవాడిగా పుట్టచ్చు, పేదవాడిగా చనిపోకూడదు అని. ఎవరు చెప్తున్న మాటలు? గెలిచినవాడు చెప్తాడు, ఓడిపోయినాడు కానీ ఈ మాటలు రావు. ఓడిపోయినాడు ఏం చెప్తాడంటే, డబ్బు ఏమైనా కట్టుకొని పోతావా, అందరికల్లా 6 అడుగులు జాగానే లోపలికి పోతే నీకు 100 ఎకరాలు ఉన్నా 3 అడుగులు నీకు బొక్క కోసం ఏదో చెప్తున్నారు. ఓడిపోయినాడు యుద్ధం చేతకాని ధర్మం గురించి మాట్లాడతాడు, పోరాడి సంపాదించేవాడు ఈ డైలాగ్ రావు. సో నేను మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఎవరో కొంతమంది మాటలు, లీడర్ల మాటలు తగిలి నాకు కూడా, పేదవాడిగా పుట్టొచ్చు,
పేదవాడిగా చనిపోకూడదు.
మాట్లాడాలా?
పేదవాడిగా చనిపోకూడదు.
మాట్లాడితే ఏమన్నా అనుకుంటే జనం.
ఏం అంటించుకోండి సార్, నేను ఇట్లే కూర్చుంటాను మోనార్క్ లాగాని కొంతమంది మీటింగ్ నుంచి పోయిండ్రు. 2 సంవత్సరాల క్రితం మేము అంటియాలని చూసినా నేను అంటించుకోను అని అంటుకున్నాడు. 2 సంవత్సరాలు అంటుకోలే, ఏమొచ్చింది? బీపీలు షుగర్లు వచ్చి బాడీలోకి.
ఎస్.
అంటుకోని ఉంటే బీపీలు షుగర్లు పోయి లక్షలు తీసుకునే లీడర్లు తయారవుతా ఉన్నారు. నిన్ననే నేను మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల మీటింగ్ చేసి వస్తాను. సుమారు ఒక 600 మందితో ట్రైనింగ్. నేను అక్కడ ఒక లీడర్ వచ్చాడు, రామచంద్రారెడ్డి పేరు, రిటైర్డ్ సింగరేణి సర్దార్. 2 పెద్ద ఇల్లు ఉన్నాయి, 2 కార్లు ఉన్నాయి, 50 ఎకరాల పొలం ఉంది. ఆయన కష్టపడి సంపాదించుకోడు. ఆయన కూడా పుడతా కోటీశ్వరుడు కాదు. ఆయన ఒక జీతం సింగరేణి జాబ్ చేసినప్పుడు 1000 రూపాయలు అంటే స్టార్టింగ్ జీతం. ఆయన ఆ 1000 రూపాయలు అంటే చిట్టీలు వేసి గంజి తాగి పొలం కొన్నట్టు ఎకరా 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 ఎకరా, ఇప్పుడు 50 ఎకరాల పొలం, 2 ఇల్లు, పేదరికం నుంచి బయటపడాలని. ఆయన ఎవరు మీటింగ్ పోయి చెప్పలే. ఆయనకు ఆయన నేను కొంచెం డబ్బు సంపాదించాలని సెటిల్ అయిపోయింది. ఇప్పుడు వెస్టీజ్ లేక వచ్చిన తర్వాత ఆయన ఎందుకు కనెక్ట్ అయింది అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకి. నియర్లీ ఒక 350 350 ఎప్పుడు షుగర్ లెవెల్స్ ఉండేదంట. ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పటికీ గట్కా తినేవాడంట, జొన్న జావలాగా, రాగి జావా, జొన్న జావ. వరి అన్నం తినక 10 సంవత్సరాలు అవుతుందంట. మా మీటింగ్ వచ్చి విన్న తర్వాత సరే చూద్దాం మీరేదో చెప్తున్నారు కదా అని చెప్పేసి మన షుగర్కు మన సప్లిమెంట్స్ వాడిండు. 1 or 2 months ఆయన నార్మల్ స్టేజ్కి వచ్చింది షుగర్. చాలా హ్యాపీగా ఇట్లా పెట్టుకోవద్దని చెప్తున్నాడు. ఇట్లా పెట్టుకుంటే అంటించుకున్నట్లు లెక్క. రిక్వెస్ట్. ఇదిగో ఈ మహానుభావుడు రామచంద్రారెడ్డి ఇప్పుడైనా మన దగ్గరకు వచ్చినాక నిత్య విద్యార్థిలాగా కింద కూర్చుంటున్నాడు వచ్చి. ఇప్పుడు మీ దగ్గర నేను చాలా విషయాలు నేర్చుకుంటున్నాను అంటున్నాడు. 350 షుగర్ లెవెల్ నార్మల్కి వచ్చింది. 10 సంవత్సరాల నుంచి వరి అన్నం తినని వ్యక్తి ఇప్పుడు వరి అన్నం తింటూ ఎక్స్ట్రా స్వీట్లు కూడా తింటున్నాడు ఇప్పుడు ఆరోగ్యం. తర్వాత ఇందులో మా గాలి తగులుతూ జర్నీ చేస్తూ చేస్తూ ఉంటే ఆయన ఏమంటున్నాడంటే, ఇన్ని సంవత్సరాల జీవిత పోరాటం అంతా నా కుటుంబం బాగు కోసం కష్టపడ్డా, ఈ వెస్టీజ్లో 10 మందిని తీసుకొచ్చి జాయిన్ చేయించి వాళ్ళకు డబ్బు ఇప్పిస్తే నన్ను అనుకుంటా లేదా? తీసుకొచ్చి చాలా మంది భర్త లేని వాళ్ళు ఉంటారు కదా, లేడీస్ యాక్సిడెంట్ సంథింగ్ రకరకాల కారణాలు ఆర్థిక ప్రాబ్లంతో వాళ్ళందరినీ చూస్తే కొంచెం బాధ వేసేదంట. కానీ సొంత డబ్బులు తీసుకుపోయాలంటే అవ్వదు కదా ఎవరికి. అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి జాయిన్ చేస్తే ఆయన జాయిన్ చేసిన వాళ్ళందరికీ ఈరోజు 10, 20, 30 వేలు వస్తున్నాయి, సార్కి 45,000 వస్తున్నాయి నెలకి. సో కోదండరామ్ సార్ కూడా మన ఆయిల్ ఇచ్చిండు. ఆ కోదండ